Hi, hello, welcome to Latha's ideas and creativities అండి. ఈరోజు మనము చికెన్ బిర్యానీ నేర్చుకుందామండి. నా స్టైల్లో చికెన్ బిర్యానీ మీకు చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలండి ఆనియన్స్, టమోటాస్ అండ్ పచ్చిమిర్చి అండి. తర్వాత బిర్యానీ మసాలా, తర్వాత వచ్చేసి ఆకులండి. వెలిగించుకొని ఇట్లా వెడల్పాటి దబర పెట్టాలండి. ఇలా వెడల్పుగా ఉంటేనే మనకు చికెన్ ముక్కలు నలగవు అన్నమాట. అది కొంచెం హీట్ అవ్వాలండి. తర్వాత మనకు కావాల్సినంత బియ్యం అండి. నేనైతే 2 గ్లాసెస్ తీసుకున్నానండి. 2.5 గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గంట ముందు నానబెట్టానండి. నానబెట్టిన రైస్ అండి, ఒక గంట ముందు నానబెట్టాను. ఈ విధంగా వాటర్ అన్ని కూడా పోయేటట్లుగా ఇట్లా వడగట్టు పెట్టుకోవాలండి. తర్వాత మనకు కావలసినంత నూనె పోసుకోవాలండి. కొంచెం నూనె ఎక్కువే పోయాలి, ఎందుకంటే అది పచ్చి వాసనగాను అట్లా ఉంటుంది కదా చికెన్, అందువల్ల కొంచెం నూనె ఎక్స్ట్రానే పోయాలండి. తర్వాత ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను, వేసుకోవాలనే రూల్ ఏమి లేదు, ఉన్నంత వరకే చేసుకోవచ్చండి ఏ వంట అయినా కూడా. తర్వాత బిర్యానీ మసాలా వేయాలండి. తర్వాత కాజు వేయాలి. నూనె కాగిన తర్వాత కొంచెం బాగా వేగాలండి. బిర్యానీ మసాలాలో కొంచెం యాలక్కాయలు వేసానండి, ఒక 3 యాలక్కాయలు వేసాను, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. అందువల్ల నేను ఎక్స్ట్రా ఒక 2-3 యాలక్కాయలు అయితే వేసానండి. తర్వాత పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి వేయాలి. కొంచెం వేగాలండి, బాగా కొంచెం వేగాలి. కొంచెం స్టవ్కు కొంచెం దూరంగా ఉండి వేయించాలండి, ఎందుకంటే దానిలో ఉన్న విత్తనాలు పైన పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం దూరంగా వేగాలి. ఈ వంట చేసేటప్పుడు కొన్ని టిప్స్ మీతో పంచుకుంటానండి. తర్వాత ఏగిపోయాయండి చూడండి. తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ బాగా వేగాలండి చూడండి. ఇలా ఆనియన్స్ కొంచెం బాగా వేగాలి. మనము ఉప్పు వేయాలండి. ఉప్పు ఎప్పుడైతే వేస్తామో కొంచెం బాగా వేగుతాయి అన్నమాట. ఉప్పు అంటే కొంచెం సరిపడినంత వేసుకోవాలండి, అది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకుంటారన్నమాట. కొంచెం సరిపడినంత వేయాలి.
తర్వాత కొంచెం బాగా కలిపెట్టాలండి. ఈ పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. ఆనియన్స్ పచ్చి వాసన పోకుండా చేసామంటే ఏ కర్రీ అయినా బాగోదండి, పచ్చి వాసనగా ఉంటుంది అన్నమాట. ఇది బాగా వేగాలి. కొంచెం జస్ట్ పసుపు వేయాలండి, కొంచెం పసుపు వేయాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేయాలి. బాగా కలపాలి. ఆనియన్ వేగేటప్పుడే ఉప్పు వేయడం అనేది ఒక టిప్ అండి. కంపల్సరీ ఏ కర్రీలో అయినా కూడా ఆ విధంగా వేసినప్పుడు చక్కగా ఏగుతాయి అన్నమాట. అవి పచ్చి వాసన కూడా త్వరగా పోతుంది అన్నమాట. వేగుతూ ఉన్నాయండి. జస్ట్ కొంచెం ఒక సెకండ్ తర్వాత మనం టమోటాస్ వేసేద్దామండి. కొంచెం బాగా అయితే కలిపెడుతూ ఉండాలండి, ఎందుకంటే అవి మాడిపోతాయి అన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బిర్యానీ చేసేటప్పుడు పెద్ద బౌల్లోనే చేయాలండి. వెడల్పుగా ఉన్నటువంటి బౌల్లోనే చేస్తే అది ఫ్రీగా ఉడుకుతుంది అన్నమాట. కొంచెం బియ్యమైనా కానీ పెద్ద బౌల్లోనే చేయాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. తర్వాత టమోటాస్ అండి. ఇప్పుడు వేగిపోయినాయి అండి, చూడండి చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. తర్వాత మనం వేసుకునే క్వాంటిటీని బట్టి ఎంత చికెన్ ఎంత రైస్ ఉందో దాన్ని బట్టి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లో ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి కొంచెం మనం వేసుకునేటప్పుడే ఉప్పు తగ్గించుకొని వేసుకోవాలి. ఇందాక నేను ఈ మ్యాగ్నేట్ చేసినటువంటి దాంట్లో కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను కాబట్టి కొంచెం దీనిలో తగ్గించాలండి, అదైతే గుర్తుపెట్టుకోండి. మరీ ఎక్కువైనా కూడా బాగోదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏదైనా కూడా తగు మోతాదులో వేస్తేనే బాగుంటుంది వంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఖచ్చితంగా మంట అయితే తగ్గించాలండి. తర్వాత ఇందాక మర్చిపోయానండి, కొంచెం ధనియాల పౌడర్ వేయాలండి. మీకు చూపించడం ఫస్ట్ మర్చిపోయాను. కొంచెం ధనియాల పౌడర్ వేయాలి. వేసినప్పుడు కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత చికెన్ మసాలా పౌడర్ కూడా కొంచెం వేయాలండి. తర్వాత ఈ ఆకులు వేసేయాలండి. పుదీనా, కొత్తిమీర ఉంది కదా, ఇవన్నీ వేసేసేయాలి. ఎప్పుడైతే ఇవన్నీ వేస్తామో అప్పుడు ఆ స్మెల్ కు బాగుంటుంది అన్నమాట. లాస్ట్ వేయడం కన్నా ఇలాగే వేసేయాలండి. ఇలా వేసినప్పుడు దాంట్లో ఉన్నదంతా ఆ వాసన అంతా కూడా రైస్ కి పట్టేస్తుంది అన్నమాట. చికెన్ కి రైస్ కి పట్టేస్తుంది కాబట్టి ఇలా వేసేయాలండి. కొంచెము తగ్గించేసేయాలి. తగ్గించకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేస్తున్నాం కాబట్టి మాడిపోతుందండి. కంపల్సరీ తగ్గించాలి, తగ్గించాలి.
తర్వాత మ్యాగ్నేట్ చేసినటువంటి చికెన్ వేయాలండి. ఇది ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్ లో ఉంచాలండి. డీప్ ఫ్రిడ్జ్ లో ఎప్పుడైతే ఉంచుతామో అప్పుడు మనం మ్యాగ్నేట్ చేసిన మొత్తం అవన్నీ కూడా బాగా ముక్కకు పడతాయి అన్నమాట. అప్పుడు వెరీ టేస్టీ అండి. చాలా సింపుల్ మెథడ్ లోనే చక్కగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం పట్టేటట్లుగా ఈ విధంగా చేయాలండి. ఖచ్చితంగా దీన్ని ఒక 5 మినిట్స్ లేదా 6 మినిట్స్ మనం మూత పెట్టి వేసేయాలండి. ఎప్పుడైతే మూత పెట్టేస్తామో అప్పుడు బాగా మగ్గిపోతుంది అన్నమాట. ఈ మసాలా వేసిన తర్వాత, ఇది చికెన్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం మగ్గి చేయాలండి. ఎప్పుడైనా మూత పెట్టేసేయాలి. ఇలా మూత పెట్టినప్పుడు అవన్నీ కూడా ఆ చికెన్ కి బాగా పడతాయి అన్నమాట. తర్వాత కొంచెం కారం వేయాలండి. కారం వేసి బాగా కలపాలన్నమాట. కారం కానీ ఉప్పు కానీ అది ఎవరు తినే వాళ్ళ టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. దానికంటూ క్వాంటిటీ అంటూ ఏమీ ఉండదు. ఒక్కొక్కరు తక్కువ తినొచ్చు, ఒక్కొక్కరు ఎక్కువ తినొచ్చు. కాబట్టి ఈ విధంగా మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కంపల్సరీ మగ్గాలండి. చిన్న మంట మీద మగ్గాలన్నమాట. దీంతో నేను 2.5 బియ్యం వేసానండి. అంటే దీంతో 2.5 బియ్యం వేసాను కాబట్టి 5 గ్లాసులు వాటర్ పోయాలండి. 5 గ్లాసుల కన్నా కొంచెం తక్కువ అండి, ఎందుకంటే టమోటాలు వాటిల్లో ఉంటుంది కాబట్టి కొంచెం జస్ట్ తక్కువ పోసాను అన్నమాట. బాగా కలిపెట్టాలండి, కలిపెట్టాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. ఉప్పు చూడాలి, తర్వాత తక్కువైతే వేయాలి. దీనికైతే సరిపోయిందండి ఉప్పు, మా టేస్ట్కి అయితే సరిపోయింది. తర్వాత వాటర్ పోసేయాలండి. చాలా సింపుల్ గానే ఉంటుంది, వెరీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి చేసి టేస్ట్ చూడండి.
వీలైతే కాజు పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. కాబట్టి ఇవి ఉడకాలండి ఫస్ట్, బాగా తెల్లతాయి అన్నమాట. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీకు చాలా అయితే వస్తూ ఉంటాయి నా తరపున వీడియోస్. ఇలా చికెన్ బిర్యానీలు కానివ్వండి, తర్వాత టైప్స్ ఆఫ్ వంటలు కానివ్వండి, తర్వాత క్రియేటివిటీస్ కానివ్వండి, ఐడియాస్ కానివ్వండి, టిప్స్ కానివ్వండి, అన్ని నాకు తెలిసింది అన్ని కూడా మీతో షేర్ అయితే చేసుకుంటూ ఉంటానండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. నేనైతే కొత్తగా పెట్టానండి ఛానల్, నాకైతే ఈ విషయాలు ఏమీ తెలియదు, కొంచెం మీరే నన్ను ప్రోత్సహించాలండి. తర్వాత ఇది బాగా మగ్గాలండి, తెల్లతాయి అన్నమాట వాటర్. అప్పటి వరకు హై ఫ్లేమ్ లోనే పెట్టేసేయాలి. ఇదిగోండి ఉడుకుతూ ఉంది, ఉడికిపోయిందండి. ఎప్పుడైనా ఉడికేటప్పుడు కొంచెం సేపు ఇట్లా సైడ్ గా పెట్టాలండి మూత, ఎందుకంటే పచ్చి కారం వాసన అదంతా పోవాలన్నమాట. అది మాత్రం కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉడికిపోయిందండి. నెక్స్ట్ అండి, ఈ రైస్ ఉన్నాయి కదా, నానబెట్టిన రైస్ అండి, ఈ రైస్ పోసేయాలి. జాగ్రత్తగా చిన్నగా వేయాలండి, గబుక్కన ఆ వాటర్ అనేవి మన మీద పడతాయి అన్నమాట. చిన్నగా వేయాలండి. తర్వాత కలిపెట్టాలి. ఇట్లా కలిపెట్టేసేయాలండి. తర్వాత మూత పెట్టేసేయాలి. తర్వాత ఒక చిన్న టిప్పు చూడండి, ఇప్పుడు మనము ఈ గంటిని ఇట్లా పెట్టినప్పుడు మరకలు అవుతాయి అన్నమాట. ఇలాగ పెట్టకూడదు, తెలిసే ఉంటుంది తెలియని వాళ్ళకండి. ఇట్లాగ మనము ఇలాంటి ఒక చిన్న ఒక ప్లేట్ తీసుకుని ఈ విధంగా పెట్టుకోవాలండి. సరేనండి. తర్వాత మర్చిపోయాను, మామూలుగా చికెన్ ఉడికిందా లేదా అని తెలియటానికి ఒక చిన్న టిప్ అండి. చూడండి, చికెన్ ముక్క ఉడికిందా లేదా. ఆ రోజుల్లో అయితే ఇలాగా గిల్లి చూసేవాళ్ళు, ఇప్పుడు హీట్ కాబట్టి మనకు అంత చేయలేము. ఇలాగ ఒక ఫోక్ తీసుకొని దాన్ని ఇలా ప్రెస్ చేసామనుకోండి, అలా దిగబడింది అనుకోండి, ఉడికిపోయినట్టు అన్నమాట. చూసారు కదా, చూడండి, ఇది ఒక చిన్న టిప్ అండి. తర్వాత ఇట్లా మూత పెట్టేసేయాలి. ఇట్లా మూత తీసి ఎక్కువైతే కలిపెట్టకూడదు, ఒకసారి అట్లా కలిపెట్టేసేయాలండి. ఇట్లా కలిపెట్టాలి. ఊరికే కలిపెడితే ఆ రైస్ కూడా ఇరిగిపోతాయి అన్నమాట. అందువల్ల ఊరికే అయితే కలిపెట్టకూడదు, కొంచెం అయితే ఈ మంట అయితే తగ్గించాలండి. ఆ తర్వాత కొంచెం మంచి టిప్ ఒకటి ఉందండి, ఇప్పుడే బిర్యానీకి సంబంధించి ఒక టిప్ చెప్తాను, ఒక 5 మినిట్స్ తర్వాత చెప్తాను. చూడండి, ఇప్పుడండి ఒక మంచి టిప్. ఇప్పుడు ఇలాగా ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మంచి టిప్ అండి. అంటే కింద అడుగు మాడకుండా అన్నమాట ఈ టిప్. చూడండి, ఇది పక్కన పెట్టేసేయాలి. పెట్టేసి మంటను కొంచెం ఫ్లేమ్ పెంచి, మన ఇంట్లో పాతది ఉంటుంది కదండి, దోశ రేకు పాతది, అంటే ఇంక మనం చేయకుండా ఉండేటువంటిది అదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టి హైలో పెట్టాలి. తర్వాత దీన్ని దీని మీద పెట్టేయాలండి. ఏమవుతుందంటే ఇప్పుడు ఆ ఐరన్ హీట్ కి ఇది ఉడుకుతుంది అన్నమాట. అప్పుడు కింద మాడదు. ఇది ఒక మంచి టిప్ అండి ఇది. అంతేనండి. ఇంకా మరలా ఇంకా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఒక 2 మినిట్స్ తర్వాత హీట్ అయిన తర్వాత ఈ ఐరన్ కొంచెం తగ్గించేసేయాలన్నమాట ఫ్లేమ్. అలాగా చిన్న మంట మీద అది బాగా నీరు ఆరిపోతుంది అన్నమాట. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక 6-7 నిమిషాలు ఇట్లాగే ఉంచేసేయాలండి. ఈ ఫ్లేమ్ అయితే కొంచెం తగ్గించేసేయాలి. అప్పుడు బాగా నీరు ఆనిపోతుంది అన్నమాట. అప్పుడు ఇంకా మనకు రెడీ అయిపోతుంది బిర్యానీ. ఓకే, చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. వచ్చేసిందండి, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా దించే ముందు ఇలా పెరుగు పోయాలండి. ఒక 2 మినిట్స్ అలా పెట్టేసేయాలి, కలపకూడదు, అలా పెట్టేసేయాలండి. తర్వాత మూత పెట్టేస్తున్నాం. ఒక 2 మినిట్స్ అండి, ఫైనల్ అయిపోయింది. ఇట్లా పెరుగు కొంచెం నెయ్యి అయినా పోసుకోవచ్చు అండి. దించే ముందు నెయ్యి అయినా పోసుకోవచ్చు. బయట రెస్టారెంట్లో వాటిలో అయితే కొంచెం ఏదేదో పోస్తారు, అవన్నీ మనకు వద్దండి. మన ఇంట్లో ఫుడ్ ఎప్పుడు కూడా హెల్దీగా ఉండాలి అండి. ఓకేనండి, అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి రండి మనము. చూడండి, ఓవర్ అయిపోయిందండి, చక్కగా రెడీ అయిపోయింది. మీరందరూ చక్కగా ఈ విధంగా తయారు చేసుకోండి. ఇది నా స్టైల్ అండి బిర్యానీ. ఇంకా కొన్ని వంటలు కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. దీంట్లో రైతా కూడా వేసుకోవచ్చు. ఒట్టి బిర్యానీ కొంచెం సేపు తినిన తర్వాత ఆ తర్వాత రైతా వేసుకోండి. అంటే రైతా వేసుకున్నప్పుడు అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కాబట్టి మనము ఒట్టిదే టేస్ట్ చూద్దామండి. చూడండి, మీరందరికీ నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ చేయండి, మన ఛానల్ను ముందుకు తీసుకొని వెళ్ళండి. తర్వాత ఆనియన్స్ కూడా నంచుకోవచ్చండి, బాగుంటుంది. రైతా కూడా వేసుకోవచ్చు. చూడండి, టేస్ట్ చూస్తాను ఎలా ఉందో చూద్దామండి. బాగా కాలిపోతా ఉంది.
చాలా బాగుందండి, అన్నీ బాగా సరిపోయినాయి. చాలా అంటే చాలా బాగుంది. మీరు అందరూ ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోలో మరలా కలుస్తానండి. బాయ్ అండి.